మనోధైర్యం నిండిన నిలువెత్తు రూపంతో ప్రజల మన్ననలే సంపదగా వెనకేసుకుంటూ సంక్షేమంతో వెలకట్టలేని ప్రజాభిమానాన్ని సొంతం చేసుకున్న కావలి నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్యాకృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదలా టీడీపీ జెండా.
ఇట్లు కేతిరెడ్డి విష్ణుతేజారెడ్డి, కావలిపట్టణ టీడీపీ నాయకులు, నెల్లూరు జిల్లా.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
ముదిగుబ్బ మండలంలోని ప్రభుత్వ భూమిని కాపాడాలని సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ధర్మవరం R.D.O కి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ధర్మవరం R.D.O. ఆఫీస్ ఏవో శ్రీమతి లక్ష్మీదేవికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ నాయకులు A Maruthi, JV Ramana, T Ayub Khan, Mudigubba మండల కార్యదర్శి ఆటో పెద్దన్న, సిఐటియు ముదిగుబ్బ మండల కార్యదర్శి బండల వెంకటేష్ ఈ సందర్భంగా వీరు మాట్లాడారు.
ఆ ప్రభుత్వ భూమిలో రాజకీయ నాయకులు ఆ పార్టీ అని కాదు, ఈ పార్టీ అని కాదు, రెండు పార్టీలలో కలిసి బావబామర్దులు ఉండేది. వాళ్ళు బాగా అమ్ముకొని 2 కోట్ల వరకు ఆదాయం పొందినారు. మేము ఆగస్టు 17వ తేదీ విత్ ఆయన ఎంఆర్ఓ గారి పర్మిషన్తోనే మేము అక్కడ పోయి గుడిసెలు వేసుకోవాలని పోయినాం మేడం. పోయింటే వాళ్ళ అనుచరులంతా గుండాలంతా వచ్చి మా మీద పడి గలాట చేసినారు. మాకు పట్టాలు ఉన్నాయి కాబట్టి మేము దీంట్లోకి రానిమంటే, సరే మీరు పట్టాలు మేము రేపు తీసుకొని వస్తాము, మేము ఎంఆర్ఓ ఆఫీస్కి అన్నారు. ఇంతవరకు తీసుకురాలేదు. కాబట్టి అది ప్రభుత్వ భూమి, మాకు లేకోకుండా కానీ ప్రభుత్వం స్వాధీనం చేసుకొని హెచ్చరిక బోర్డులు పూడ్చమని మేము చాలాసార్లు ఎంఆర్ఓ గారికి కానీ ఇచ్చినాము అర్జీలు. ఇస్తే వాళ్ళు ఇంతవరకు స్పందించలేదు. మేము నిన్న నెల 29వ తేదీ కలెక్టర్ గారిని కూడా కలిసినాము. ఆ సార్ కూడా వెంటనే మేము సార్కి చెప్పి మా ఆర్డీఓ సార్కి చెప్పి మేము డిమాండ్ చేస్తామన్నారు. ఇంతవరకు అక్కడ వచ్చిన పాపాలు లేవు. కాబట్టి మాకు ఎటువంటి పరిస్థితుల్లో మేడం ఈ 4 సర్వే నంబర్ల పైకి అవి ఖాళీ చేపించి హెచ్చరిక బోర్డు పూడ్చాలనేది మా కోరిక. లేకోకుంటే పూడ్చకపోతే మాత్రము మేము ఎటువంటి పరిస్థితుల్లో సిపిఎం పార్టీ తరఫున పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపట్టి స్తంభింపజేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం. కాబట్టి మీరు
ఆర్డీఓ సార్ వచ్చిన తర్వాత సార్ చూపిస్తాను వస్తే నేను
అదే మేడం, సార్ ఉన్నారనే వచ్చినాం మేడం మేము. సార్ లేని మేమేం చేస్తాం.
ముదిగుబ్బ మండలం జేకేపల్లి రెవెన్యూ సర్వే నంబర్లో 50, 51, 39.B 49Aలో దాదాపుగా అక్కడున్న ప్రభుత్వ భూమిని కొంతమంది అధికారికంగా కావచ్చు లేదా అనధికారికంగా గతంలో నుంచి కూడా కొన్ని పట్టాలు చేయించుకున్నాము. మాకు ఇది పూర్తి హక్కులు అని చెప్పి అక్కడ ప్రభుత్వ భూమిని కబ్జా చేసుకోవడం జరిగింది. కానీ ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి దాంట్లో ఎటువంటి మేము పట్టాలు ఇవ్వలేదు, ఎటువంటి ఎవరు సాగులో లేరు, దానికి ఎవరు హక్కులు లేరు అని చెప్పి ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి ముదుగు ఎంఆర్ఓ గారు ఇచ్చినారు. కానీ అక్కడ చూస్తే కొంతమంది సాగులో ఉన్నారు, కొంతమంది వాళ్ళ యొక్క కబ్జాలో ఉంది. దానికని ఇప్పటికైనా కలెక్టర్ గారు స్పందించాలా, ఆర్డీఓ గారు స్పందించాలా? ముదుగుబ్బ ప్రాంతంలో రెవెన్యూ ప్రాంతంలో ఉన్న భూమిని ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలి, లేదా పేదలకు పట్టాలు ఇవ్వాలా. అదే పేదలకు పట్టాలు ఇస్తే గుడిసెలు వేసుకొని నివసిస్తారు. కానీ ఆ విధంగా కాకుండా కొంతమంది దౌర్జన్యంగా, అంటే అధికార పార్టీ కావచ్చు, ప్రతిపక్ష పార్టీ కావచ్చు, ఇతర రాజకీయ పార్టీలు కావచ్చు, కొంతమంది దాన్ని పట్టా మేము చేసుకున్నాం, మీకు ఎటువంటి హక్కు లేవు, మీరు ఎవరు రాకూడదని చెప్పి సిపిఎం పార్టీ నాయకులపైన దాడులు కూడా జరిపిన సందర్భాలు గతంలో ఉన్నాయి. అందుకని ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ గారికి స్పందించలేదు, ఆర్డీఓ గారికి ఇప్పటికైనా ఆర్డీఓ గారు స్పందించి దాన్ని వెంటనే ప్రభుత్వ భూమిని స్వాధీనం చేసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా మలికామల క్లాసులో కొంతమంది రైతులు వాళ్ళు పొలంలోకి పోవడానికి దారి వేసుకుంటే ఆ దారిని ఆపిన మన ఆర్డీఓ గారు. కానీ వాస్తవంగా రైతులకు దారి ఇవ్వాల, ప్రభుత్వ భూమిని రైతులు దారి వేసుకుని దాన్ని ఆపిన ఆర్డీఓ గారు ఈరోజు అదే ప్రభుత్వ భూమిని ముదుబ సర్వే నంబర్లో కొంతమంది ఆక్యుపై చేసుకుంటే దానిపైన ఇంతవరకు స్పందించలేదు. అందుకని ఇప్పటికైనా మేము చెప్తున్నది ఏమంటే సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమం నిర్వహించడం మేము సిద్ధంగా ఉన్నాం. ఇప్పటికైనా ఆర్డీఓ గారు స్పందించాలా, దాన్ని ప్రభుత్వం స్వాధీనం చేసుకొని పేదలకు పట్టాలు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా ఆయనకు విజ్ఞప్తి చేస్తున్నాం. అందుకని ఈ రోజు ఆర్డీఓ గారు లేరు కాబట్టి మేము ఇక్కడ లక్ష్మీదేవి మేడం గారికి వినతి పత్రం ఇచ్చినాం. ఇప్పటికైనా ఆర్డీఓ గారు వస్తానే దీనిపైన పూర్తి సర్వే నిర్వహించి ఆ యొక్క భూమిని సాగులో ఉన్న వారిని తొలగించి పేదలకు పట్టాలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
నాగలి పట్టిన నాడు రైతువే, కలము పట్టిన రోజు ఉపాధ్యాయుడివే, పేదల నాడి పట్టినేడు మా శాసనసభ్యుడివే. అమావాస్యకు అదరలేదు, పౌర్ణమికి పొంగలేదు. కటువైన నీ మాట కడవైతే స్వచ్ఛమైన నీ మనసు గంగిగోవు పాలయ్యే.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదలకయ్యిండు అండదండ, బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ, బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ, కావలి అయ్య కావ్య కృష్ణారెడ్డి అంట.
కడవలోని పాలను కాపాడే కృష్ణుడా, కావలి కావ్యంబును కనకపట్నంబుగా మార్చ కథన రంగమున దిగిన కావ్య కృష్ణుడా, లేదు నీకు సాటి, సమీపాన లేదు నీకు పోటీ. కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక జన్మదిన శుభాకాంక్షలు. గురు రాఘవేంద్ర స్వామి కరుణ కటాక్షాలు ఎల్లవేళలా మీకు మీ కుటుంబ సభ్యులకు ఉండాలని మనసా వాచ కర్మన ఆ దేవదేవుణ్ణి ప్రార్థిస్తూ ఇట్లు CMD news యాజమాన్యం, కావలి, నెల్లూరు జిల్లా.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదలకయ్యిండు అండదండ.